మహిమ కలుగును కాక. Heavenly Life Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. న్యాయాధిపతుల గ్రంథంలో నుంచి మనము ధ్యానిస్తున్నాము. మరి దేవుడు గిద్యోనుని ఎన్నుకొని అతనిని సిద్ధపరుస్తా ఉన్నాడు. మరి పరాక్రమము గల బలాఢ్యుడని అతన్ని సంబోధించి అతనిలో నిద్రాణమైనటువంటి అభిషేకాన్ని, ఆ పోరాట పటిమనను దేవుడే వెలుపలికి తీసుకొని వస్తా ఉన్నాడు. అతనిలో రోషం పుట్టిస్తున్నాడు, అతనిలో విశ్వాసాన్ని పెంపొందింప చేస్తున్నాడు. అంతేకాదు, ఆ పరాక్రమ విక్రమంతో తన ప్రజలైన ఇశ్రాయేలును రక్షించటానికి అతన్ని ఒక సాధనంగా సిద్ధపరుస్తా ఉన్నాడు. హల్లెలూయా. 7వ అధ్యాయము మొదటి వచనము. అప్పుడు యెరుబ్బయలు అనగా గిద్యోనును అతనితోనున్న జనులందరూ వేకున లేచి హరోదు బావి యొద్ద దిగగా లోయలోని మోరే కొండకు ఉత్తరముగా మిద్యానీయుల దండుపాళెము వారికి కనపడెను. ఈ మిద్యానీయులు మిడతల దండంతో విస్తారంగా ఉన్నారు. వీరి మీద యుద్ధం చేసి జయం పొందటానికి గిద్యోనును దేవుడు వాడుకున్నాడు. యెరుబ్బయలు అనే ఒక పేరు అతనికి పెట్టబడింది. ఎందుకు? ఆ బయలు దేవతను ఆ యొక్క నిర్మూలన చేయవాడుగా, ఆ యొక్క విగ్రహాన్ని చిన్న భిన్నంగా పగలగొట్టువాడుగా, అటువంటి శక్తి సామర్థ్యం కలిగిన వాడుగా దేవుడు అతనిలో ఆ యొక్క విశ్వాసంతో పాటుగా ధైర్యము గల ఆత్మనిచ్చి మరి ఆ యొక్క ఏదైతే ఆ బయలు దేవతను ఆరాధించడం ద్వారా వారి కుటుంబాలు ఆ దుస్థితిలోకి, ఆ కష్ట నష్టములోకి, ఆ యొక్క బానిసత్వంలోకి, దాసత్వంలోకి ఎలా వెళ్ళిపోయారు, దాని నుంచి విడిపించటానికి మొట్టమొదటిగా ఆ విగ్రహారాధన, అపవిత్రతను అతను మరి పగలగొట్టుట ద్వారా యెరుబ్బయలను పేరు పెట్టుకున్నాడు. అతని పేరు మామూలుగా గిద్యోన్ అయినది. గిద్యోన్ అంటే మనము అదే తెలుసుకున్నాం, కట్టర్, దేనినైనా కూడా దాన్ని కట్ చేసుకుంటూ దాన్ని ఛేదించుకుంటూ ముందుకు వెళ్ళువాడు. మరి అతను పిలిపించాడు. మరి యొక్క యుద్ధానికి పిలిపించినప్పుడు మొట్టమొదటిగా మనష్షీలు వచ్చారు, వారితో పాటు మిగతా క్లాన్స్ కొద్దిమంది వచ్చారు. అప్పుడు వారందరూ కూడా హరోద్ అనే బావి యొద్ద దిగారట. యెహోవా నీతోనున్న జనులు ఎక్కువ మంది, నేను వారి చేతికి మిద్యానీయులను అప్పగింపతగదు. ఇశ్రాయేలీయులు నా బాహుబలము నాకు రక్షణ కలుగ చేసి కొనెననుకొని నా మీద అతిశయించుదరేమో. ఇప్పుడు మరి చాలా మంది వాళ్ళేమో మిడతలంత విస్తారంగా ఉన్నారు. ఈ యొక్క గిద్యోనిచ్చిన పిలుపు కూడా చాలా మంది అట్రాక్ట్ అయి వచ్చేసారు. మరి అంతకు ముందు దెబోరా యుద్ధం చేసినప్పుడు 10,000 మంది నెఫ్తాలీలు మరి ఆ యొక్క జబూనీలు వచ్చారు. మరి ఇక్కడ చూసినట్లయితే మరి ఇంకా ఎక్కువ మంది ప్రజలు వచ్చేసారట. మరి ఎంతమంది వచ్చారంటే గనుక ఇక్కడ, కాబట్టి నీవు ఎవడు భయపడి వణుకుచున్నాడో వాడు త్వరపడి గిలాదు కొండ విడిచి తిరిగి వెళ్ళవలనని జనులు వినున్నట్లుగా ప్రకటించుమని గిద్యోనుతో సెలవిచ్చెను. అప్పుడు జనులలో నుండి 22,000 మంది తిరిగి వెళ్ళిపోయి. వీరందరూ యుద్ధం చేయటానికి వచ్చారు, ఒక సమూహంగా వచ్చారు. అందులో నుంచి 22,000 మంది, ఎవరికైనా భయం కలుగుతుందా యుద్ధం చేయాలని ఒక ప్రశ్న వేసినప్పుడు 22,000 మంది తిరిగి వెళ్ళిపోయారంట. ఎందుకు? వారు కొండ ఎక్కినప్పుడు ఆ యొక్క మిద్యానీయుల సమూహాన్ని చూచారు. వారిని చూచినప్పుడు, ఆ దండుని చూచినప్పుడు వీరి గుండెలు కరిగిపోయినాయి. అంతమంది ఆ సమూహంతో మేము ఎలా యుద్ధం చేయగలము అని వారికి ఒక ఆలోచన కలిగినట్టుంది. మరి దేవుడు వారిని 22,000 మందిని ఫిల్టర్ చేసి పంపించేశాడు. ఇంకను 10,000 మంది నిలిచి ఉండగా యెహోవా ఈ జనులింకా ఎక్కువ మంది, నీళ్ల యొద్దకు వారిని దిగ చేయము, అక్కడ నీ కొరకు వారిని శోధించెదను, ఇతడు నీతో కూడా పోవలెనని నేను ఎవని గూర్చి చెప్పుదునో వాడు నీతో పోవలెను, ఇతడు నీతో పోకూడదని ఎవని గూర్చి నీతో చెప్పుదునో వాడు పోకూడదని గిద్యోనుతో సెలవిచ్చెను. ఇప్పుడు మరలా దేవుడు మరొక ఫిల్టర్ చేస్తా ఉన్నాడు. మరి 22,000 మంది వెళ్ళిపోయారు, ఇంకా 10,000 మంది ఉన్నారు. ఆ 10,000 మందిని కూడా ఎంతమంది అవసరం లేదు, ఈ 10,000 మంది అవసరం లేదు. మరి వీళ్ళను కూడా నేను మరి వారికి ఒక టెస్ట్ పెడతాను, ఆ టెస్ట్ లో ఎవరు మిగిలి ఉన్నారో మరి వారిని నేను ఎన్నుకుంటాను, ఎంతమంది కూడా అవసరం లేదని వారికి ఒక పరీక్ష పెడతాడు. ఏంటి ఆ పరీక్ష అంటే, వాళ్ళందరూ కూడా నది దగ్గరికి తీసుకుని వెళ్ళు, ఎవరు నీళ్లు తాగే దాంట్లో కృంగిపోయి మరి ఆ నీళ్లు తాగటానికి మరి వారు నీళ్లు తాగే విధానంలో రెండు విధాలుగా నీళ్లు తాగుతారు. ఒకటేమో మరి నీళ్లు చేతుల్లో పట్టుకొని, దోసిల్లో పట్టుకొని మరి మరి చేతులు మరి నిన్న నాలుకతో తాగినట్లుగా తాగుతారు. అంతేకాదు నీళ్లు తాగటానికి కృంగిపోతారు, కృంగిపోయి కూలబడతారు వారు. లేకుంటే ఈ నీళ్లు దోసిల్లోకి తీసుకొని ఆ కుక్క గతికినట్లుగా ఎవరు తాగుతారో వారిని సపరేట్ చేయమని చెప్తాడు. అతడు ఆ నీళ్ల యొద్దకు ఆ జనమును దిగచేసినప్పుడు యెహోవా కుక్క గతుకున్నట్లు తన నాలుకతో నీళ్లను గతికిన ప్రతి వానిని, తాగుటకు మోకాళ్ళు కృంగిన ప్రతి వానిని వేరు వేరుగా ఉంచుమని గిద్యోనుతో సెలవిచ్చెను. చేతితో నోటి కందించుకొని నీళ్లు గతికిన వారి లెక్క 300 మంది, మిగిలిన జనులందరూ నీళ్లు త్రాగుటకు మోకాళ్ళు మరి కృంగిరి. ఇక్కడ దేవుడు ఒక చిన్న టెస్ట్ పెట్టాడు. నీళ్లు తాగే విధానములో కూడా మానవుని యొక్క ఆ శౌర్యము, మానవుని యొక్క యుద్ధ పోరాటము, మానవుని యొక్క ఆ ప్రావీణ్యత, యుద్ధ నైపుణ్యము తెలుస్తా ఉందండి. మనం ప్రార్థన చేసే తీరులోనే మన ఆత్మాభిషేకము తెలుస్తా ఉంటది. ఒక్కొక్కరు ప్రార్థన చేస్తా ఉంటే అగ్ని మండుతా ఉంటది. ఒక్కొక్కరు ప్రార్థన చేస్తా ఉంటే ఆ ప్రార్థన ప్రవాహంగా బయటకు వస్తా ఉంటది. అంటే వారి ప్రార్థన యొక్క అలవాటు, ఆ ప్రార్థనలో వారు కొనసాగుతున్న తీరు మనకు తెలిసిపోద్దండి. అంటే మన దేవునిలో ఎలాగున ఈ ఆత్మలో వర్ధిల్లుతున్నాం అనేది మన యొక్క మరి అనుదిన జీవితంలో మనం చేసే కొన్ని కొన్ని పనుల ద్వారా మన ఆత్మీయ జీవితం యొక్క ఆ యొక్క ప్రావీణ్యత ఏంటో తెలుస్తుందండి. ఇక్కడ కేవలం ఒక చిన్న టెస్ట్, మనం కలిగినటువంటి కొన్ని ఈ ప్రవర్తనలో కొన్ని హ్యాబిట్స్, కొన్ని అలవాట్ల ద్వారా కూడా దేవునిలో మనం ఎంత బలమైన వారుగా కూడా కొన్నిసార్లు రుజువుపరచబడుదండి. అందుకే ఇక్కడ దేవుడు టెస్ట్ పెడతా ఉన్నాడు. ఆ టెస్ట్ లో 10,000 మంది ఉన్నారట, కేవలం ముగ్గురు మాత్రమే పాస్ అయ్యారట కదా. పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొద్ది మంది మాత్రమే. దేవుడు ఫిల్టర్ చేసేస్తా ఉంటాడండి. మన నిజమైన భక్తి లేకపోతే ఏదో అలా అలవాటుగా దేవుని సన్నిధికి వస్తే అది కాదండి. దేవునికి ఎప్పటికప్పుడు నూతన పరుచుకునేవారు, యుద్ధ రంగంలో నిలబడి పోరాడేవాడు, ప్రతి పరిస్థితిలో కూడా ఎలాగున దేవునికి అనుకూలంగా జీవించాలో జీవించే వారిని దేవుడు ప్రత్యేకంగా పెట్టుకుంటాడు. ఇక్కడ 300 మంది మిగిలారు. మరి వీరందరినీ కూడా మరి ఇంటికి పంపించేయమన్నాడట. పంపించేయమన్నప్పుడు ఇతను ఈ 300 అక్కడ నిలబెట్టి ఆ మిద్యానుల దండులోయలోకి చూస్తున్నాడంట. అది ఎక్కడుంది? వీరు కరెక్ట్ గా ఉన్నటువంటి ఆ కొండకి దిగున కనపడుతుందంట. వారందరూ కూడా మరొక పెద్ద దండుగా కనపడుతా ఉన్నారు. ఆ రాత్రి యెహోవా అతనితో ఇట్లనెను, నీవు లేచి దండు మీదికి పొమ్ము, నీ చేతికి దానిని అప్పగించెదనను అనెను. పోవుటకు నీకు భయమైన ఎడల నీ పనివాడైన పూరాతో కూడా దండునకు దిగిపోమ్ము. వీడు ఈయన ఒక్కతనిని దేవుడు ఆ సైన్య సమూహంలోకి, ఆ మిడతల దండంతా ఆ విస్తారమైన ప్రజలలోకి వెళ్ళమని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. మన ఎదుటనున్నా కూడా ఆత్మల పరిధిలో, ఈ దురాత్మల సమూహంలో మనం చేసే పోరాటంలో నిజంగా దేవుడు మనకు దర్శన వరం ఇస్తే అసలు ఆ దురాత్మలు చూచి మనం భయపడతామండి. ఆ యొక్క ఆకారాలు, ఆ భీకరమైన ఆకారాలు, ఆ వికృతమైన ఆకారాలు, రాక్షస రూపంలో ఉండే ఆకారాలు, నిజంగా ఈ దురాత్మలు ఎన్ని వికృతమైన రూపాలు ధరించి ఉంటాయో, ఎంత భీకరమైన రూపు దాల్చి ఉంటాయో చెప్పలేమండి. చాలా అంటే చాలా భయంకరంగా ఉంటాయి అవి. మరి నిజంగా ఆ దర్శన వరం ఉన్న వాళ్ళు వాటిని చూసి ఆ యొక్క అభిషేకం కలిగిన వాటిని కాల్చి వేస్తా ఉంటారు. ఇక్కడ ఇతను కూడా ఈ దండు చూసి ఒకవేళ నువ్వు భయపడతావేమో, దేవునిలో మొట్టమొదటగా ఉండకూడనిది ఏంటంటే పిరికితనం అనేది మనలో ఉండకూడదండి. పిరికి వారు దేవుని రాజ్యానికి వారసులు కానేరరు. ఆ పిరికి వారి గుంపులో మనం ఎన్నటెన్నటికీ ఉండకూడదు. దేవునిలో కొనసాగే మనము ధైర్యముతో, విశ్వాసముతో, పోరాటంతో మనం అడుగులు ముందుకు వేయాలే కానీ ఎన్నటెన్నటికీ అడుగులు వెనక్కి తీయటానికి వీలు లేదు. మనం ఎన్నటెన్నటికీ యుద్ధ రంగంలో నిలబడిన మనము మార్చ్ పాస్ట్ చేస్తూ ముందుకే కొనసాగవలసిన వారమై ఉన్నాము. దేవుడు అంటున్నాడు, ఒకవేళ నీకు ఏమైనా భయం అనిపిస్తుందా, నీ పనివాడు పురాను కూడా వెంట పెట్టుకుని వెళ్ళు. ఈ యుద్ధ రంగంలో కొనసాగేటప్పుడు మనము తప్పనిసరిగా మనకు ప్రేయర్ పార్ట్నర్ పెట్టుకోవాలండి. మనం వెళుతున్నటువంటి ఈ పోరాటంలో మన పక్క నుంచి సపోర్ట్ చేసే మరొకరు మన జీవితంలో మనం కలిగి ఉండాలి. ఎప్పుడైనా విశ్వాసంలో మనం సన్నగిలినప్పుడు తిరిగి మనం పుషప్ చేయటానికి ఒక తోడు మనకు ఉండాలి. ఇక్కడ అతనిని కూడా వెంట పెట్టుకొని వెళ్ళమంటే వారు చెప్పుకొనుచున్న దానిని వినిన తర్వాత నీవు ఆ దండు లోయలోకి దిగిపోవటానికి నీ చేతులు బలపరచబడునని చెప్పగా, మరి అక్కడ దేవుడు అతనికి ఒక సూచన ఇస్తా ఉన్నాడు. మీరు కలిసి వెళ్తున్నప్పుడు కొద్ది మాటలు మీకు వినపడితే, ఆ దండులో ఆ మాటలు వినపడినప్పుడు నీ మీదికి ఆత్మాభిషేకం వస్తుంది, నీకు ఒక ధైర్యము గల ఆత్మ వస్తుంది. మరి అప్పుడు నీ చేతులు యుద్ధం చేయటానికి బలపరచబడతాయని చెప్పినప్పుడు అతడు ఆ పనివాడు ఆ దండులోనున్న సన్నద్ధుల యొద్దకు పోయిరి. మిద్యానీయులను అమాలేకీయులను తూర్పు వారును లెక్కకు మిడతల వలె ఆ మైదానములో పరుండి ఉండిరి. వారి ఒంటెలు సముద్ర తీరమందున్న ఇసుక రేణువుల వలె లెక్కలేనివై ఉండెను. అబ్బా చూడండి, ఆ కంటికి కనుచూపు మేరకు మరి కూడా అందనంత సమూహము, సముద్రపు ఇసుక రేణువులు. ఎప్పుడైనా బీచ్కి వెళ్ళారా? ఆ బీచ్ మీద ఆ ఇసుక రేణువులు అసలు ఎంత పెద్దగా ఉంటుందో, ఆ యొక్క సముద్రపు ఒడ్డు, ఆ బీచ్ ఎంత పెద్దగా ఉంటుందో దాన్ని మనం లెక్కించగలమా? అసలు కళ్ళతో చూడటానికే మనకు సరిపోదు. అటువంటిది ఈ విస్తారమైన దండు అట్టి విధంగా అక్కడంతా కూడా దిగిందంట. వారంతా నిద్రపోతా ఉన్నారంట.
గిద్యోను దిగి వచ్చినప్పుడు ఒకడు తాను కనిన కలను తన చెలికానికి వివరించుచుండెను. ఎట్లనగా, నేను ఒక కల కంటిని, అదేమనగా యవల రొట్టె ఒకటి మిద్యానీయుల దండులోనికి దొర్లి ఒక గుడారమునకు వచ్చి దాన్ని పడగొట్టి తల క్రిందులు చేసినప్పుడు ఆ గుడారము పడిపోయినని చెప్పెను. ఇద్దరు స్నేహితులు వారికి కల వచ్చింది, పక్క వాడిని లేపి వాడితో చెప్తా ఉన్నాడు, ఇదిగో నాకు కల వచ్చింది, అదేంటంటే గనక ఒక యవల రొట్టె మరి యొక్క ఇశ్రాయేలు దగ్గర నుంచి మిద్యానుల దండులోకి మరి దొర్లి వచ్చింది, ఒక గుడారాన్ని తలకిందులు చేసేసింది, పడగొట్టింది, ఆ గుడారం పడిపోయిందని చెప్పినప్పుడు రెండో వాడు వాడికి మరి అతని కలల భావం చెప్పేటువంటి ఆత్మాభిషేకం ఉందో అతను అంటున్నాడు, అందుకు వాని చెలికాడు, అది ఇశ్రాయేలీయుడైన యోవాషు కుమారుడగు గిద్యోను ఖడ్గమే కాని మరేమీ కాదు. దేవుడు మిద్యానీయులను ఈ దండంతటను అతని చేతికి అప్పగింపబోచున్నాడని ఉత్తరమిచ్చెను. చూడండి, శత్రువు ఆ యొక్క గుడారం ఎవరు మాట్లాడుకుంటున్నారు? శత్రు సైన్య సమూహంలోని ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటున్నారు. ఏమని మాట్లాడుకుంటున్నారు? నాకు కల వచ్చిందని ఒకడు చెప్తా ఉంటే ఆ కలకు భావం ఇది, గిద్యోను ఖడ్గం అట్టే విధంగా ఈ మిద్యానీయుని లయము చేస్తా ఉన్నదని ఆ యొక్క శత్రువులో ఉన్నటువంటి ఒక సైనికుడు ఆ కల భావం చెప్తా ఉన్నాడు. గిద్యోను ఆ కల వివరమును విని దాని తాత్పర్యమును వినినప్పుడు అతడు యెహోవాకు నమస్కారము చేసి ఇశ్రాయేలీల దండిలోనికి తిరిగి వెళ్ళి లెండి, మిద్యానీయుల దండును మీ చేతికి దేవుడు అప్పగించుచున్నాడని చెప్పి, నిజంగానే దేవుడు మనకి మనం బలపరచటానికి, ధైర్యపరచటానికి, ఈ పోరాటాలు చేయటానికి ఎన్ని విధాలుగా మనకు బయలుపరుస్తాడండి. కలలు వస్తాయి, దర్శనాలు వస్తాయి, స్వరం వినపడుద్ది. నిజంగా do like this అని ఆ యొక్క ప్రేరేపణ మనలో వస్తుంది. ఇలాగున ప్రార్థన పోరాటం చేయి, ఇలాగున నువ్వు చేయి, ఇలాగున నువ్వు చేయని దేవుడు మనతో మరి అట్టి విధంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ కలలు చూపించి మనల్ని ధైర్యపరుస్తా ఉంటాడు. నువ్వు ధైర్యంగా వెళ్ళు, నేను నీకు తోడున్నాను కదా. మరి యెహోషువను పిలిచినప్పుడు కూడా ధైర్యముగా ఉండుము, నిబ్బరంగా ఉండుము, జడియకుము, దిగులు పడకము, భయపడకము కదా. మన దేవుడు ఎంతగా మనతో మాట్లాడుతూ మన ధైర్యపరుస్తాడండి, బలపరుస్తాడండి. నేను నీకు తోడుగున్నాను, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. అబాబా, దేవుడు ఈ లాగను ఎంత ప్రోత్సాహం ఇచ్చి దేవుడు మన చేయి పట్టి ముందుకు నడిపిస్తాడు. మన జీవిత యాత్రలో మనం గెలిచేవారిగా చేస్తాడు. మనం ఎవరి పక్షాన పోరాడుతున్నాము?
వారి పక్షాన చేసే యుద్ధంలో కూడా దేవుడు మనల్ని గెలిపించటానికి ఇట్టి విధంగా సూచనలు ఇస్తాడు. ఇట్టి విధంగా అనేక వాక్కులు మనకు బయలుపరిచి మరి మనల్ని ప్రోత్సాహపరిచి ఆ పోరాడేటువంటి ఆ నైపుణ్యము, యుద్ధ నైపుణ్యము కలిగిన వాడిగా చేస్తాడు. ఈ కల వినగానే అతనిలో ఒక నిశ్చయిత వచ్చేసింది. ఇంతవరకు దేవుడు పిలిచాడు, ఆ సూచనలు చూపించాడు, అంతవరకు బాగానే ఉంది. ఇతనికి కొంచెం ధైర్యం వచ్చింది, పర్వాలేదంటే పిలిస్తే అందరూ కూడా వెనకబడి వచ్చేసారు. మరి దేవుడు టెస్ట్ పెట్టాడు, ఒక 300 మందితో యుద్ధం చేయమని చెప్పాడు. వాళ్ళేమో అది పెద్ద దండు, 300తో ఎలా యుద్ధం చేయాలని ఇతను ఆలోచిస్తా ఉన్నాడు. ఇంకా అతనికి నిశ్చయిత రాలేదు, సంసిద్ధుడవుతున్నాడు. కానీ ఆ కంప్లీట్నెస్ ఆఫ్ ఆ యొక్క అభిషేకం అతనికి పొందుకోలేకపోయాడు. ఆ విశ్వాసంలో నేను వాళ్ళని జయిస్తాను అనేటువంటి ఆ విశ్వాస హృదయము అతనిలోకి రాలేదు. అందుకే దేవుడు ఒక కల వినిపించి వెళ్ళు మిద్యానుల దండులోకి వెళ్ళినప్పుడు అక్కడ కల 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 భావం విన్న తర్వాత అతనికి ఒక నిశ్చయిత వచ్చేసింది. నిశ్చయముగా వీళ్ళంత మంది ఉండని ఇసుక రేణువులంత విస్తారమైన మరి గుర్రాలు కలిగిన వారైనా ఆ మిడతల దండంతగా వీరున్నా కానీ ఎస్ దేవుడు మా పక్షాన ఉన్నాడు, మేము వారిని జయించి తీరుతామని ఒక విశ్వాసం అతనిలోకి వచ్చిందండి. ఆ 300 మందిని 3 గుంపులుగా చేసి బూరను, వట్టి కుండను, ఆ కుండలలో దివిటీలను ప్రతి వాని చేతికిచ్చి వారితో ఇట్లనెను, నేను చేయనట్లు చూచి చేయుడి. వీళ్ళకి ఏంటంటే వీళ్ళ దగ్గర ఉన్న యుద్ధం చేయటానికి వీళ్ళకి దేవుడు మరి 3 విషయాలు చెప్పాడు. ఏంటి? వాళ్ళ చేతిలో ప్రతి ఒక్కరి చేతిలో బోరు ఉండాలి, ఒక వట్టి కుండ ఉండాలి, ఇంకొకటి దీపం ఉండాలి, అంటే కాగడాలాగా ఉండాలి. మీరు ఈ మూడిటిని యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఈ 3 వస్తువులు పెట్టుకొని వెళ్ళండి అని చెప్తున్నాడు. యుద్ధంగా వెళ్ళడానికి వాళ్ళకు బోర ఊదటం అలవాటు, కొమ్ము బోర ఊదుతారు, అది అందరూ ఊదరు, మరి యాజకులు ఊదుతారు. కానీ ఇక్కడ 300 మంది కూడా ఆ బోర మరి అందుబాటు చేయబడింది. అంతేకాదు మరి వట్టి కుండలు, మట్టి కుండలు, వట్టి కుండలు వారి చేతిలో పెట్టుకోవాలి. మరి ఆ కుండలలో మరి దివిటీలను పెట్టుకోవాలి. దివిటీలను పెట్టుకొని నేను చేయనట్లు మీరు చేయుడు అని మరి వారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు. ఇదిగో నేను వారు దండు కొట్టకొనకు పోవచ్చున్నాను, నేను చేయనట్లు మీరు చేయవలెను. నేనును నాతోనున్న వారందరును బూరలను ఊదినప్పుడు మీరును దండు పాళమంతటి చుట్టూ బూరలను ఊదుచు యెహోవాకును గిద్యోనుకును విజయము అని కేకలు వేయవలెనని చెప్పెను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యుద్ధంలో నిలిచిన మనకు ఇవ్వబడినటువంటి ఆ శక్తి సామర్థ్యం ఏంటంటే కేకలు వేయటమండి. దేవుని సన్నిధిలో ఎలుగెత్తి మొరలెడటమే, ఎలుగెత్తి ప్రార్థన చేయటమే. దేవుని సన్నిధిలో మోకరించి ఆయన సన్నిధిలో మనం ఎంత శక్తితో కూడిన ప్రార్థన చేయగలము, ఎంతగా మన నోటిలోంచి శక్తి తీసుకొని మన బలమును ఉపయోగించి ప్రార్థించటమే. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు? కేకలు వేయుడి, కేకలు వేయుడి అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నాడు. నేను చేసినట్లు మీరు చేయాలి. ఆ బూరలు ఊదినప్పుడు మీరేం చేయాలంటే యెహోవాకు జయము, గిద్యోనుకు జయమని కేకలు వేయండి చాలు, దేవుడు వారిని అప్పగిస్తాడంటే. అట్లు నడిజాము మొదటి కావలి వారు ఉంచబడగానే గిద్యోనును అతనితోనున్న 100 మందియు దండు పాళెము కొట్టకొనకు పోయి బూరలను ఊది తమ చేతిలోనున్న కుండలను పగులగొట్టిరి. హల్లెలూయా. మరి నిజంగా సింపుల్ స్ట్రాటజీ, దేవుడు చేసే యుద్ధాలు, తన ప్రజల పక్షాన్ని చేసే యుద్ధాలు చూస్తే ఎంత ఆశ్చర్యం అనిపిస్తుందండి. అబ్బా, ఎంత చిన్న సింపుల్ విధంగా కూడా మరి దేవుడు ప్రజల్ని గెలిపిస్తాడా, యుద్ధాలు గెలిపిస్తాడంట. దేవుడు ఏ విధము చేతనో తన ప్రజలను రక్షించుటకు సమర్థుడండి. ఏ విధము చేత ఆయన అనుకున్నాడు, తన ప్రజలు వీరు నా బిడ్డలు అనుకున్నాడు, నా స్వకీయ సంపాదన అనుకున్నాడు. వారిని గెలిపించటానికి ఆయన చిన్న చిన్న మరి విధాలుగా వారికి నేర్పిస్తూ ఆ యుద్ధాలు గెలిపిస్తా ఉన్నాడు. ఆయనతో ఉన్న 300 మంది మరి ఆ కుండలను పగలగొట్టారట. ఎడమ చేతిలో దివిటీలను, కుడి చేతిలో ఊదుటకు బూరలను పట్టుకొని యెహోవా ఖడ్గము, గిద్యోను ఖడ్గము అని కేకలు వేశారంట. 3 గుంపుల వారు, మరి గిద్యోను ఒకవైపు ఉన్నాడు, మరో 2 గుంపులు రెండు అటు చుట్టూ వెళ్ళండి అని చెప్పాడు. మరి ఇట్టి విధంగా వారు కేకలు వేస్తే మరి యొక్క మిద్యానుల దండువారు పరిగెత్తుచు కేకలు వేయచ్చు పారిపోయిరి. ఆ 300 మంది బూరలను ఊదినప్పుడు యెహోవా దండంతటిలోను ప్రతి వాని ఖడ్గమును వాని పొరుగు వాని మీదికి త్రిప్పెను. దండు సెరారేతు వైపునున్న బేత్షిత్తా వరకు, తబ్బాతనొద్దనున్న అబెల్మెహోలా తీరము వరకు పారిపోగా. హల్లెలూయా. చూడండి, అసలు ఆలోచించండి, అసలు ఈ దృశ్యం ఆలోచించండి. కంటికి కనిపించేంత మేరకు ఆ యొక్క మరి శత్రువులు ఉన్నారు, మరి వారి గుర్రాలు ఉన్నాయి, మరి వారందరూ కూడా ఒక పెద్ద మిడతలంత ఇసుక రేణువులంత విస్తారం ఉన్నారు. కేవలం 300 మంది ద్వారా దేవుడు వారిని గెలిపిస్తా ఉన్నాడండి. ఆకాశమందలి ఆ యొక్క దురాత్మల మండల సమూహాన్ని నిర్మూలన చేయటానికి నేను చాలు, నీవు చాలు, మనలో ఉన్న ఇద్దరు చాలు, మనలో ఉన్న ఒక 10 మంది చాలండి. మనం ఎక్కువ గుంపు లేకపోవచ్చు, కానీ ఒక్కొక్కరం కలిస్తే, ఆత్మలో కలిస్తే, ఐకమత్యం కలిగిన ఆత్మాభిషేకంలోకి మనం వస్తే గనక ఈ ఆకాశమండల దురాత్మలు కూల్చివేయట పెద్ద పని కాదండి. అసలు నోరు తెరవగలగాలి, మనం నోరు తెరిచి ఆ కేకలు వేయగలగాలి. ఈ నోరు తెరిచి ప్రార్థన, ప్రస్ఫుటమైన ప్రార్థన చేయటం, స్తుతులు చెల్లించుట అనే ప్రక్రియ, ప్రార్థన చేయటనే ఈ పోరాటం మనం నేర్చుకుంటే ఈ దురాత్మల సమూహాన్ని జయించటం పెద్ద కష్టం కాదండి మనకి. ప్రతి ఉదయం మనం చెప్పే యెహోవా పరిశుద్ధుల్లో ఎందుకు అందరూ మౌనంగా ఉంటారో నాకు తెలీదు. ఎలుగెత్తి అందరం కలిసి కలిసి పరిశుద్ధుడు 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 అని చెప్తే మనలో నుంచి ఆ జీవము, అభిషేకము, అగ్ని తాకడి బయటకు వస్తుందండి. అవకాశం ఉన్న వాళ్ళందరూ మనం చెప్పాలి. కోటాను కోట్ల దేవదూతలు మానక నిరంతరము రాత్రింబగళ్ళు పరిశుద్ధుడు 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 అని చెప్తూనే ఉన్నారు. ఇదేదో డ్యూటీనా? ఆ దినం డ్యూటీ ఉన్న వాళ్ళే చెప్పాలా, మిగతా వాళ్ళు చెప్పకూడదా? కాదండి. మనం అందరం కలిసి సమూహంగా దేవుని ఆరాధించడానికి వస్తున్న వీలైన వారందరూ కూడా మన యొక్క స్వరం ప్రస్ఫుటంగా మరి లోపల నుంచి బయటికి తీసి కడుపులో నుంచి మన శక్తిని తీసుకొని అట్టి విధంగా దేవుని స్తుతించాలి. నీ నోరు తెరువుము, నేను దానిని బాగుగా నింపెదను. మన నోరు తెరిచి ఎంతగా వాక్యాన్ని ప్రస్ఫుటంగా గట్టిగా చదువుతాము, ఎంతగా గొంతెత్తి పాటలు పాడతాము, ఎంతగా గొంతెత్తి ప్రార్థనలు చేస్తాము, కేకలు వేస్తాము, దేవుని సన్నిధిలో విజయము వరిస్తుందండి మనల్ని. దేవుడు మన పక్షాన యుద్ధం చేస్తాడండి. మనము ఈ ప్రార్థన పోరాటం చేయుట నేర్చుకోవాలి. నఫ్తాలి గోత్రములో నుండి, ఆషీరు గోత్రములో నుండి, మనష్షే గోత్రములో నుండి పిలిపింపబడిన ఇశ్రాయేలులు కూడుకొని మిద్యానీయులను తరిమిరి. గిద్యోను ఎఫ్రాయిమీల మన్య దేశమంతటికి దూతలను పంపి మిద్యానీయులు ఎదుర్కొనుటకు వచ్చి వారందరినీ యొర్దాను కంటే ముందుగా పట్టుకొని చెప్పి ఉండిన గనక వారందరూ కూడా వారిని ఆ వాగుల యొద్ద పట్టుకున్నారంటే వారిని. మరియు వారు మిద్యాను అధిపతులైన ఓరేబు, జయేబు అని ఇద్దరిని పట్టుకొని ఓరేబు కొండ మీద ఓరేబును చంపిరి. జేయేబు ద్రాక్షల తొట్టి యొద్ద జేయేబును చంపి మిద్యానీయులను తరుముకొని పోయిరి. ఓరేబు జయేబుల తలలను యొర్దాను అవతలికి గిద్యోను నద్దకు తీసుకొని వచ్చిరి. హల్లెలూయా.
సామాన్యుడైన కదా, కనిష్ఠుడైన వానిని నా క్లాన్ లో, నా యొక్క ఇశ్రాయేలు గోత్రములో, నా యొక్క గోత్రము చాలా చిన్న గోత్రము, మనష్షే గోత్రము, అంతేకాదు నా కుటుంబంలో నేను మరి కనిష్ఠుడను అని చెప్పినటువంటి ఆ యొక్క గిద్యోనుని భయపడుతూ దాగుకొని ఆ యొక్క గోధుమలు దుళ్ళగొట్టుకుంటున్న మరి మరి ఆ యొక్క గిద్యోనుని మరి దేవుడు చూడండి, మరి అతన్ని పరామర్శించి అతనికి మరి ఒక పరాక్రమ గల బలాఢ్యుడా అని ఒక బిరుదిచ్చి అతన్ని లేవనెత్తుకున్నాడు. నిన్ను నన్ను కూడా దేవుడు అనేక విధాలుగా దర్శిస్తా ఉన్నాడండి. ఆయన చేతిలో, బలవంతుని చేతిలో బాణముల వంటి వారిగా మార్చబడాలని దేవుడు నిన్ను నన్ను ఎన్నుకున్నాడు. ఏదో మనము ప్రేక్షకులాగా వినేసి ఏదో వింటాము, వాక్యం వినపడతా ఉంది, వాక్యం విందాము ఏదో అన్నట్లుగా కాకుండా ఈ వాక్యము నేర్చుకుంటుండగా మనము కూడా యుద్ధ రంగంలో నిలబడిన సైనికుల వలె మనము కూడా తర్ఫీదు చెందుతా ఉన్నాం. మనం అందరము కూడా global women prayer army team అండి. యుద్ధ రంగంలో నిలబడిన సైనికురాలము, పోరాటం చేసే సైనికురాలము. ఏదో కొద్దిసేపు మరి ఏదో ఒక అర్ధ గంట గంట సేపు దేవుని సన్నిధిలో కనపడే వాళ్ళం కాదండి. నిరంతరం కూడా పోరాట పటిమతో దేవుని పక్షాన మరి దేవునికి మా యొక్క మానవులకి మధ్యలో మధ్యవర్తులుగా, రాయబారులుగా నియమింపబడి పోరాటం చేయవలసిన వారమై ఉన్నాం. గిద్యోనుని వాడుకున్న దేవుడు నిన్ను వాడు కూడా, నన్ను వాడు కూడా నిశ్చయంగా వాడుకుంటాడు. ఈ ఆకాశమండల దురాత్మలు లయము చేయ శక్తి దేవుడు నీ నోట నా నోట పెట్టి ఉన్నాడండి. ఎప్పుడైతే ఆత్మాభిషేకం చేత నింపబడ్డామో మన నోటి నుంచి వచ్చే మాటే ఒక తూటాగా మారి ఆ దుష్టుడైన ఆ యొక్క దురాత్మల సమూహాన్ని నిర్మూలన చేసేస్తుంది. కనుక అటువంటి శక్తిని మనం పొందుకుందాం. మన నోరుతో, మన యొక్క స్వరముతో, మన లోపల నుంచి పొందుకునే ఈ అభిషేకంతో మరి ఇటు విధంగా యుద్ధ రంగంలో నిలిచిన మనము గొప్ప పోరాటము చేయుదుము గాక, గొప్ప జయాలు మనము సంతరించుకుందుము గాక. హల్లెలూయా. శత్రు సైన్యాన్ని నిర్మూలము చేయు శక్తి దేవుడు మనకు అనుగ్రహింప చేయును గాక. ఆమేన్. హల్లెలూయా. వారు పొందుకున్న విజయము మనము మన జీవితాల్లో, మన కుటుంబాలలో, మన సంఘాలలో.